నెల్లూరు నగరంలోని మాగుంట లేఅవుట్ సమీపంలో గల గ్రీన్ బకెట్ బిర్యానీ బంపర్ ఆఫర్. రుచికి నాణ్యతకు పెట్టింది పేరు గ్రీన్ బకెట్ బిర్యానీ. ఇంతకాలం నెల్లూరు ప్రజలు ఆదరించినందుకు మా ఖాతాదారులకు మంచి ఆఫర్ ఇవ్వాలనే ఉద్దేశంతో 350 రూపాయలు కూపన్ బాక్స్ ఆఫర్ను ఏర్పాటు చేశారు. సుమారు 3 నెలలలో కూపన్లను సేకరించి లక్కీ డిప్లో ఎన్నికైన వారికి గ్రీన్ బకెట్ బిర్యానీ షాప్ ఉచితంగా ఇవ్వడం జరుగుతుందని కార్యనిర్వాహకులు తెలిపారు. కావున నెల్లూరు భోజన ప్రియులు తమ అదృష్టాన్ని ఒకసారి పరిశీలించుకోవాల్సిందిగా, కూపన్ బాక్స్లో కూపన్ వేసి ఈ బంపర్ ఆఫర్ని వినియోగించుకోవాల్సిందిగా చెప్పారు.
Faded pictures on the wall, where the laughter used to fall. Empty halls that echo slow, gone the love I used to know. Broken dreams and shattered glass, thought forever it would last. Whispers haunt the midnight air, lonely hearts in disrepair. Where did all the magic go? Did it fade like morning glow? Love that used to light my mind, left with shadows left behind. Memories like jagged stones, cut me deep, they chew my
నమస్కారం అండి. మాది గ్రీన్ బకెట్ బ్రాంచ్, నెల్లూరు. మేము ఇప్పుడు న్యూగా ఒక కూపన్ లక్కీ డిప్ లాంచ్ చేస్తున్నామండి మా నెల్లూరు ప్రజల కోసము. ఎందుకంటే ఈ కూపన్ ఆఫర్ మేము లాంచ్ చేస్తున్నాం. ఇన్ని రోజులు మమ్మల్ని ఆదరించిన దానికి గ్రీన్ బకెట్ బిర్యానీని నెల్లూరులో ప్రజలు వాళ్ళ కోసం మా సార్ వారు సపరేట్గా ఆలోచించి, అందరిలాగా కాకుండా సపరేట్గా చేయాలా మన నెల్లూరు ప్రజలు ఇన్ని రోజులు మనం ఆదరించిన దానికి అనేసి 350 రూపీస్ కూపన్ పెట్టారండి. దీంట్లో వన్ పర్సన్ బిర్యానీ ఇస్తాము, ప్లస్ లక్కీ డిప్. మేము మినిమం 3000 కూపన్స్ అనుకుంటున్నాము. ఈ 3000లో మీరు కూడా ఒకరు అయ్యుండొచ్చు. ఈ లక్కీ డిప్ తీసుకోండి, మీ లక్ మీరు పరిష్కరించుకోండి.
సో ఈ లక్కీ డిప్లో ఈ యొక్క లక్కీ డిప్ వల్ల వాళ్ళకి యూజ్ ఏంటి? ఆ కస్టమర్స్కి యూజ్ ఏంటి?
సార్, కస్టమర్స్కి ఏం యూజ్ అంటే వాళ్ళు మెయింటైన్ చేసుకోగల ఉంటే మెయింటైన్ చేసుకో.
అంటే షాప్ మీరు ఇచ్చేస్తారా వాళ్ళకి?
పూర్తిగా హ్యాండ్ ఓవర్ చేస్తాం.
విత్ ఎక్విప్మెంట్తో పాటు?
With equipment, all equipment.
అంటే 350 రూపాయలకి ఒక షాప్ని మీరు ఇచ్చేస్తారు?
అవునండి, కన్ఫర్మ్.
సో వినూత్నంగా ఆలోచించి అసలు ఈ కంటెంట్ ఎవరిది? మీరు ఓన్గా థాట్ చేశారా, లేకపోతే ఎక్కడైనా అనుసరించి మీరు ఇక్కడ పెట్టడం జరిగిందా?
అది మా సార్ ఆలోచన.
మీ పేరండి?
బాలాజీ.
Thank you so much.
నేను మైపాడు గేట్ దగ్గర నుంచి వచ్చాను. ఇక్కడ గ్రీన్ బకెట్ బిర్యానీలో 350 రూపీస్కే కూపన్ ఇస్తున్నారు. అసలు ఏమిటి అది, నిజమా అబద్ధమా, ఒకసారి పర్చేజ్ చేద్దామని వచ్చాను. ఇక్కడికి వస్తే నిజంగానే 350 రూపీస్కి కూపన్ ఇచ్చారు. ఈ కూపన్లో విన్ అయిన వాళ్ళకి గ్రీన్ బకెట్ బిర్యానీ ఈ షాప్ మొత్తం ఓన్గా ఇచ్చేస్తున్నారు. వాళ్ళు తీసుకొని కంటిన్యూ చేసుకునే చేసుకోవచ్చు, లేదంటే ఫర్నిచర్ మొత్తం తీసుకెళ్ళిపోవచ్చు.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching this video.